So MS Word ఇంతకుముందు సెషన్స్లో మనం పారాగ్రాఫ్ గ్రూప్ వరకు చూసాం. ఇవాళ స్టైల్స్ గ్రూప్ గురించి చూద్దాం, దాని తర్వాత ఎడిటింగ్ గ్రూప్ గురించి చూద్దాం. So styles group and editing group గురించి చూసే ముందు, సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే, ఇప్పుడు చెప్పబోయే ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటంటే స్టైల్స్ గ్రూప్ అని ఉంది కదా ఇక్కడ వర్డ్లో ఫోర్త్ అంటే హోమ్ ట్యాబ్లో ఉన్న ఫోర్త్ గ్రూప్ వచ్చేసి స్టైల్స్ గ్రూప్. మరి ఈ స్టైల్స్ గ్రూప్ ఏంటి స్పెషల్గా? ఫాంట్ యొక్క స్టైల్ని మార్చాలంటే మనకు ఫాంట్ గ్రూప్ అనేది ఉంది కదా, కంట్రోల్ డి అంటే వచ్చేస్తుంది ఇది. సో మరి ఇది ఉండగా మళ్ళీ ఈ స్టైల్స్ ఏంటంటే ప్రీ డిఫైన్డ్ స్టైల్స్ అన్నమాట. మీకు ఇక్కడ ఎలాంటి స్టైల్ కావాలంటే అలాంటి స్టైల్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇదే స్టైల్ని ఇక్కడ చేయాలంటే first of all font change, అంటే ఈ స్టైల్ని ఫాంట్ గ్రూప్లో చేంజ్ చేయాలంటే first of all font change చేయాలి, సైజ్ అడ్జస్ట్ చేయాలి, కలర్ అడ్జస్ట్ చేయాలి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇక్కడ డిఫాల్ట్గా కొన్ని స్టైల్స్ ఇచ్చాడు, మీకు ఏ స్టైల్ కావాలంటే ఆ స్టైల్ని మీరు యూస్ చేయొచ్చు. ఇక్కడ చూడండి అండర్లైన్ కూడా ఇచ్చాడు. సో ఈ విధంగా హారిజాంటల్ లైన్ ఇచ్చాడు. ఈ విధంగా మనకి డిఫాల్ట్ స్టైల్స్ అనేవి మనం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత వద్దు అనిపిస్తే ఏం చేయాలి అంటే క్లియర్ ఫార్మాటింగ్ అనండి, మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది. సో క్లియర్ ఫార్మాటింగ్ అన్న నార్మల్గా వచ్చేసింది. సో ఈ విధంగా మనం ఇక్కడ ఉన్న స్టైల్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ ఉన్న స్టైల్స్ అయినా వీటిని ఏమైనా మార్చచ్చా ఇంకా అంటే ఇక్కడ చూడండి light blue colour and right ఈ కలర్ కనబడుతుంది. సో వీటిని చేంజ్ చేసుకోవాలంటే, కలర్స్ చేంజ్ చేసుకోవాలనుకుంటే కలర్స్ గ్రూప్లోకి వెళ్ళండి, చేంజ్ స్టైల్స్లోకి వెళ్ళి కలర్స్లోకి వెళ్ళి డిఫరెంట్ కలర్స్ని సెలెక్ట్ చేసుకోండి. సో మీరు ఏ కలర్ అయితే సెలెక్ట్ చేస్తారో ఆ కలర్లో ఈ స్టైల్స్ మారిపోతాయి. చూడండి ఇక్కడ వేరే కలర్ సెలెక్ట్ చేస్తున్నాను మళ్ళీ. సో నాకు ఈ వేవ్ అనే స్టైల్ ఉంది కదా, చూడండి అన్ని పింకిష్గా మారిపోయాయి. సో మీరు ఈ స్టైల్ కావాలంటే ఈ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. కలర్స్ ఒకటేనా అంటే కలర్సే కాకుండా ఇంకా స్టైల్స్ కూడా చేంజ్, స్టైల్ సెట్స్ ఉంటాయి. సో ఇక్కడ మోడర్న్ స్టైల్ అన్నాను చూడండి. మోడర్న్ స్టైల్ అంటే ఆటోమేటిక్గా ఇవన్నీ అప్డేట్ అయిపోతాయి. చూడండి మోడర్న్ స్టైల్ అంటే ఈ విధంగా వస్తుంది. సో ఇంకా వేరే స్టైల్స్ కావాలంటే ఇంకా వేరే స్టైల్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. డిస్టింక్టివ్ అని సెలెక్ట్ చేశాను, డిస్టింక్టివ్ అంటే ఈ విధంగా వస్తుంది అన్నమాట. సో మీరు ఈ స్టైల్స్ని సెట్ చేసుకోవచ్చు, కలర్స్ని సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ డిఫాల్ట్ ఫాంట్ స్టైల్ ఏమి ఇచ్చాడంటే క్యాలిబ్రే ఇచ్చాడు కదా. సో దీన్ని కూడా చేంజ్ చేసుకోవాలంటే ఫాంట్ స్టైల్లోకి వెళ్ళండి. సో మీరు ఏ ఫాంట్ స్టైల్, ఇప్పుడు లూసిడా శాన్స్ అని ఉంది, లూసిడా శాన్స్ సెలెక్ట్ చేస్తాను. ఆటోమేటిక్గా ఇక్కడ బుక్ యాంటికా బాడీ అంటే లూసిడా శాన్స్ యొక్క స్టైల్ వచ్చేసి బుక్ యాంటికా అని ఉంది, వచ్చేసిందా లేదా? సో ఈ విధంగా మనం స్టైల్ని సెట్ చేయొచ్చు, కలర్స్ని సెట్ చేయొచ్చు, ఫాంట్ స్టైల్ని కూడా సెట్ చేయొచ్చు. మరి ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఉంది. ఇప్పుడు ఈ పర్టికులర్ డాక్యుమెంట్ని నేను క్లోజ్ చేసి, ఇప్పుడైతే బుక్ యాంటికా ఉంది కదా స్టైల్, సో ఈ పర్టికులర్ డాక్యుమెంట్ని క్లోజ్ చేసి మళ్ళీ కొత్త డాక్యుమెంట్ని ఓపెన్ చేస్తున్నా, కొత్త సెషన్ ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ మీరు చూడండి, స్టైల్స్ మారిపోయి మళ్ళీ నార్మల్ స్టైల్స్ వచ్చేసాయి. ఫాంట్ స్టైల్ కూడా క్యాలిబరీ ఉంది. మనం సెలెక్ట్ చేసింది ఏంటి? Lucida Sans book Antica select చేసాం, కానీ ఉందా? లేదు. సో ఇది ఎప్పటికీ అలాగే ఉండాలి, కొత్త సెషన్లో కూడా ఇలాగే రావాలి అంటే లూసిడా శాన్స్ సెలెక్ట్ చేశాను. ఎప్పుడైతే టెక్స్ట్ స్టైల్ సెలెక్ట్ అయిందో చైన్ స్టైల్స్లోకి వచ్చేసి సెట్ యాజ్ డిఫాల్ట్ అనండి. ఇక్కడ సెట్ స్టైల్ చేంజ్ చేయొచ్చు, కలర్స్ చేంజ్ చేయొచ్చు, ఫాంట్ చేంజ్ చేయొచ్చు. సెట్ యాజ్ డిఫాల్ట్ అనండి. సెట్ యాజ్ డిఫాల్ట్ అని చెప్పేసి క్లోజ్ చేసిన తర్వాత మీరు కొత్త సెషన్ ఓపెన్ చేయండి. ఎప్పుడైతే మీరు కొత్త సెషన్ ఓపెన్ చేస్తారో అప్పుడు క్యాలిబరీ కాకుండా ఫాంట్ స్టైల్ వచ్చేసి బుక్ యాంటికా అని వచ్చేసిందా లేదా? సో ఈ విధంగా మనం డిఫాల్ట్ స్టైల్స్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను వర్క్ చేస్తున్న ప్లాట్ఫామ్ పైన నేను ఒక ఆఫీస్లో పనిచేస్తున్నాను, వాళ్ళు ఎప్పుడు టైమ్స్ న్యూ రోమన్ ఓపెన్ చేస్తారు, యూజ్ చేస్తారు అనుకుందాం. ఇక్కడేమో బుక్ యాంటికా ఉంది. మరి ప్రతిసారి ఓపెన్ చేసినప్పుడల్లా బుక్ యాంటికా కనబడుతుంది, దాన్ని మోడిఫై చేసుకోవాలి, టైమ్స్ న్యూ రోమన్లోకి మార్చుకోవాలి అంటే ప్రతిసారి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఏం చేయాలి, ఆ టైంలో చేంజ్ స్టైల్స్లోకి వచ్చేసి ఫాంట్స్లో నుంచి మీరు అనుకున్న స్టైల్ని ఇక్కడ వెరిఫై సెలెక్ట్ చేసుకోవాలి. Times New Roman, Arial, Office Classic అని సెలెక్ట్ చేయండి. చేసిన తర్వాత సెట్ యాజ్ డిఫాల్ట్ అనండి. నెక్స్ట్ టైం నుంచి మీ డాక్యుమెంట్ ఏ విధంగా ఓపెన్ అవుతుంది? ఏరియల్ టైమ్స్ న్యూ రోమన్లో ఓపెన్ అవుతుంది. చూడండి, విండో are అన్నాను, విన్వర్డ్ అని చెప్పి టైప్ చేయగానే మనకు డాక్యుమెంట్ ఓపెన్ అయింది. చూడండి, టైమ్స్ న్యూ రోమన్లోకి వచ్చేసిందా లేదా? సో ఈ విధంగా డిఫాల్ట్ స్టైల్స్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది స్టైల్స్ గ్రూప్ యొక్క ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Next సెషన్లో మనం ఎడిటింగ్ గ్రూప్ గురించి చూద్దాం. Thank you so much.